అసలు అలుగు కట్టింది.
ఆహాహాహాహా.
ఆ మెట్టు ఆ మెట్టు పైకి నీళ్ళు వచ్చినాయి అంటే ఇంకా నీళ్ళు వెళ్ళిపోతుంది
ఇటు డౌన్కి వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి
ఆ ఎలుగుండానికి మూడు నాలుగు కాలువలు ఉంటాయి మామూలుగా వాళ్ళకు ఇప్పుడు మనకు
అవునవునవును స్లోప్ ఇటు ఇట్టుంది డౌన్ ఇది ఆ,
ఆ డౌన్ ఆ పక్క ఉంది.
రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ అని ఉంటుందిలే
ఈ నీళ్ళు ఎక్కడికి వెళ్తాయి అంటే మార్కాపురం చెరువుకి వెళ్ళి మార్కాపురం చెరువు గుండా గుండ్లకమ్మ అద్దంకి దగ్గర అక్కడి నుంచి సముద్రంలోకి.
అవునవునవును అట్లా గొల్లకమ్మ ఓకే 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 ఉమ్.
ఫోటో కొడతావా ఫోటో ఎత్తు.
దానికి దాంతో కూడా ఉంది వస్తుంది
ఇదో.
బాగుంది ఈ ఈ ఒక కొండ ఈ కొండ మధ్యలో ఉమ్, ఉమ్.
ఆమె కట్టించింది ఆ పక్కన ఉన్న ఆమె.
అదే అదే
మా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖమ్మం చెరువులో బంగారు తిప్ప ఉంది బంగారు తిప్పను ఎడ్ల బండిపై బంగ- బ్రహ్మంగారి మఠానికి తరలిస్తారా అని రాసింది అది ఒక చిన్న కొండ ఉంది కదా మధ్యలో దాన్ని బంగారు తిప్ప అంటాం మేము.
ఉహుహు. ఆ, ఆ, ఆ. ఓకే ఓకే ఓకే
ఆ- ఆ బంగారం ఎప్పుడో వేస్తారంట మళ్ళా ఎడ్ల బండి పైన అంటే బండ్ల పైన బ్రహ్మంగారి మఠానికి తరలిస్తారంట.
దాంట్లో బంగారు
బంగారు కాలజ్ఞానం ప్రకారం అక్కడ కనపడుతున్న తిప్ప
ఈ పక్క సార్లే.
ఇదిగా.
ఆ, దాని నిండా బంగారం ఉంది ఎడ్ల బండి పైన ఆ బంగారాన్ని బ్రహ్మంగారి మఠానికి తరలిస్తారని కాలజ్ఞానం ప్రకారం రాస్తుందన్నమాట కనిపించే తిప్ప ఆ రెండు కొండల మధ్యలో మధ్యలో ఉన్న తిప్పే బంగారు తిప్ప.